ఈరోజు అమ్మాళ్ళ ఇంట్లో పూతరేకులు చుడుతున్నాము. అమ్మ ఈరోజు పూతరేకులు ఎలా చుట్టుతుందో మీకు కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి.
పూతరేకులు చేయాలంటే ముందుగా మనకి ఇలా రేకులు దొరుకుతాయండి. అవైతే అప్పటికప్పుడు బియ్యపిండితోటి కుండ మీద వేసి ఇలా రేకులు తీస్తారు. ఆ రేకులు తీసుకొచ్చి మనం పూతరేకులు చుట్టాలి. అన్ని పూతరేకులు పర్ఫెక్ట్గా రావండి, కొన్ని కొన్ని హోల్స్ అలా కూడా ఉంటాయి. అన్నిటిని అడ్జస్ట్ చేసుకొని పూతరేకులు అయితే చుట్టుకోవాలి.
యాక్చువల్గా అయితే 3 పూతరేకులు వేస్తారు. మాకైతే చిన్న సైజులో కావాలి కాబట్టి 2 రేకులు వేసామన్నమాట. పూతరేకు పెడపడలాడుతుంది, దానికోసం కొన్ని నీళ్ళు చిలకరించుకోవాలి. తర్వాత షుగర్ ఇష్టమైన వాళ్ళు షుగరు, బెల్లం ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. మేమైతే షుగర్ వేసాము. వేసిన తర్వాత పైన ఇలా నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, పిస్తా మనకి ఏం నచ్చితే వేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ జీడిపప్పు పలుకులు మాత్రమే వేసాం. వేసిన తర్వాత ఇలా మడత పెట్టుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా మడత పెడుతూ ఉంటారు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. ఇలా మడత పెట్టిన తర్వాత పైన మళ్ళీ ఒకసారి షుగర్ పౌడర్ వేసి దానిపైన మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసి మడత పట్టేసుకుంటే పూతరేకులు అయితే రెడీ అయిపోతాయి. తెలంగాణ సైడు ఈ పూతరేకులు తీసుకెళ్తే వాటిని పేపర్ స్వీట్స్ అని అడిగేవారండి. అంటే అది పేపర్లా ఉంటుంది కదా, అందుకని పేపర్ స్వీట్ అనేవారు. పూతరేకులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మా గోదావరి జిల్లాలో ఫేమస్, ఎస్పెషల్లీ ఆత్రేయపురంలో. మీకు పూతరేకులు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ ఆల్సో.